హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, సో ఇది మన ఛానలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలి అనే కాన్సెప్ట్ ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో, ఒక జాతికి కాదు, కానీ నా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ బాగుండాలని నా ఉద్దేశం. ఎందుకంటే మనం ఎంతకాలం బ్రతుకుతామో మనకు తెలియదు, మనకి మనం ఎంతకాలం జీవిస్తామో మనకు తెలియదు. కానీ కుల మతాలతో, వర్గ భేదాలతో నువ్వు ఎక్కువ, నేను తక్కువ, నీది పెద్ద కాస్ట్, నాది చిన్న కాస్ట్, సో నువ్వు ఉన్నవాడు నేను లేనివాడిని, ఇలాగా ఒకరినొకరు దూషించుకుంటూ ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఒకరినొకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ పొడుచుకుంటూ చంపుకుంటూ వెళితే ఇంకేమి మిగలదు, బూడిద శవాల దిబ్బ తప్ప. డియర్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అన్నిట్లో బాగుండాలి, నా ఉద్దేశం అది. అందరూ బాగుండాలి, అన్నింటిలో బాగుండాలంటే సో ఆర్థికంగా బాగుండాలి, ఎకనామికల్గా బాగుండాలి, ఆరోగ్యపరంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి, కుటుంబాలు బాగుండాలి, కుటుంబాల్లో ఉన్న పిల్లలు బాగుండాలి, సో పెద్దవాళ్ళు బాగుండాలి, సో చిన్నవాళ్ళు బాగుండాలి, సో పేదలు బాగుండాలి, మిడిల్ క్లాస్ బాగుండాలి, ఉన్నత వర్గంలో ఉన్నవారు కూడా బాగుండాలి, డబ్బు ఉన్నవాళ్ళు కూడా బాగుండాలి, డబ్బు లేని వాళ్ళు బాగుండాలి. సో అన్నిటిలో అన్నిటిలో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఆడవారు, మగవారు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా బాగుండాలి, బాగుండాలి. ఎందుకంటే జనరల్గా చాలామంది ఏమనుకుంటారంటే నా కుటుంబం ఒకటే బాగుంటే చాలు, నా పిల్లలు బాగుంటే చాలు, సో నా ఫ్యామిలీ, నా రిలేషన్ బాగుంటే చాలని చాలామంది అనుకుంటారు. నేనైతే అలా అనుకోవట్లేదు. అందరూ బాగుండాలి. నీ కుటుంబమే కాదు, నీ పక్కన వారు బాగుండాలి, నీ వీధి బాగుండాలి, నీ కాలనీ బాగుండాలి, నీ విలేజ్ బాగుండాలి, నీ మండలం బాగుండాలి, నీ డిస్టిక్ బాగుండాలి, నీ తాలూకా బాగుండాలి, నీ స్టేట్ బాగుండాలి, నీ కంట్రీ బాగుండాలి. అంటే మన కంట్రీ బాగుండాలి. ఇది నినాదం. ఎందుకంటే మనమందరం కూడా ఎంతో కొంత మానవత్వంతో బ్రతికితే, మానవత్వ విలువలు మనం కలిగి ఉంటే, మానవత్వ లక్షణాలు మనం కలిగి ఉంటే సో మనసుకు చాలా హ్యాపీగా ఉంటుంది. సమాజానికి ఏదో ఒకటి చేద్దాం, సమాజానికి ఏదో ఒకటి ఇద్దాం, సమాజంలో అవేర్నెస్ తీసుకొద్దాం, చైతన్యం తీసుకొద్దాం, సమాజంలో మార్పు తీసుకొద్దాం, సమాజంలో అడుగు ముందుకేద్దాం, అవినీతిని దూరపరుద్దాం, మనమందరం మనుషులము, మనమందరం భారతీయులు అని చాటుదాం, మనమందరము ఒకే తల్లికి పుట్టుకపోయినా భారతీయత కలిగి ఉందాం. భిన్నత్వంలో ఏకత్వం. ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ అయినా, జైన్ అయినా, సో ఎవరైనా సరే ఖచ్చితంగా భారతీయులను చాటుదాం. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు.
ఓకేనా? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, భారతీయ స్త్రీలు నా సహోదరులు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మనము సమాజానికి ఎంతో కొంత ఇద్దాం. మనం చచ్చిపోయే లోపల, మనము ఈ భూలోకములో ఉన్నంత లోపల, మన జీవం రాలిపోయే లోపల, మన జీవితం ముగిసే లోపల, మన జీవితము శ్మశానానికి వెళ్ళే లోపల సమాజానికి ఏదో ఒకటి ఇద్దాం, ఏదో ఒకటి చేద్దాం, ఎంతో కొంత ఇద్దాం. నీకున్న దాంట్లో నీ టాలెంట్ ఇవ్వు, నీకున్న దాంట్లో ఒకవేళ నీకు మనీ ఉంటే ఎంతో కొంత మనీ సహాయం చేయి, ఎదుటి వారికి సహాయం చేయి, అనాథలకు సహాయం చేయి. సో నీకు ఇంకేదన్నా ఉంటే అది కూడా ఎంతో కొంత ఇవ్వు, సాటిస్ఫై అవుతావు సాటిస్ఫై అవుతావు. అంతేగాని స్వార్థంగా నేనే సంపాదించుకోవాలి, నేనే పెద్దరగాలి, నేనే కార్లు కొనాలి, నేనే బంగళా కొనాలి, నా వరకే, నా కుటుంబం వరకే అనేది స్వార్థం. ఎందుకంటే భగవంతుడు కూడా చెప్పాడు, నీ పొరుగు వాడిని కూడా ప్రేమించు, నీ ఎదుటి వారిని కూడా వాడికి కావాల్సింది ఎంతో కొంత సహాయం చేయి. మాట్లాడే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ నినాదం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది, మనసుకు తేలికగా ఉంటుంది. మాట్లాడే పెదవులు ఎంతమంది ఆ మాటలు చెప్తారు కానీ సహాయం చేయడానికి ముందుకు రారు, సహాయం చేయడానికి ముందుకు రారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఖచ్చితంగా నాకు కులము లేదు, మతం లేదు, భాష ప్రాంత భేదం లేదు, మనుషులంతా ఒకటే. నిన్ను కోసిన బ్లడ్డే, నన్ను కోసిన బ్లడ్డే. నీ రక్తం చిందించిన ఎర్రగానే ఉంటుంది, నా రక్తం చిందించిన ఎర్రగానే ఉంటుంది. కానీ కులంతో మతంతో భేషాలు పొంది వీడు వాడురా, వీడు వీడురా, సో వీడు నాకు సంబంధం లేదు, వీడు మా క్యాస్ట్ కాదు, మా గోత్రం కాదు, మా మా రిలీజియన్ కాదు, మా మతం కాదని కొట్లాడుకోవద్దు. క్షణకాల జీవితం, ఏ క్షణంలో మనం రాలిపోతామో, ఏ క్షణంలో మనం ఊపిరాగిపోతుందో, ఏ క్షణంలో ఏం జరుగుతుందో నీకు తెలుసా? తెలియనేటప్పుడు ఆవేశం ఎందుకు, కోపం ఎందుకు, పగ ఎందుకు, కక్ష ఎందుకు, అసూయ ఎందుకు? డియర్ ఫ్రెండ్స్, వీలైతే కొంచెం ప్రేమిద్దాం, పోయేదేముంది. వీలైతే కొంచెం జాలి పడదాం, పోయేదేముంది. వీలైతే కొంచెం సహాయం చేద్దాం, పోయేదేముంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మంచి మనసుతో మంచి మనసుతో ఒక్కసారి ఈ లోకాన్ని చూడు, మంచి హృదయంతో ఈ లోకాన్ని ప్రేమించు, మంచి ఉద్దేశంతో ఈ యొక్క సమాజాన్ని చూడు. తర తరతమ్య భేదాలు, తారతమ్య భేదాలు, చిన్న పెద్ద, సో ఇవన్నీ కూడా నీకు కనపడతానే నీ కళ్ళ ముందే కనపడతా ఉంది. మనుషులు ఎందుకు ఇలా ఉన్నారు, మనుషులు ఎందుకు ఇలా స్వార్థపరులుగా ఉన్నారు, మనుషులు ఎందుకు ఇలా స్వార్థంగా తయారైపోయారు, సమాజంలో ఈ అవినీతి ఏంటి, సమాజంలో ఈ కరప్షన్ ఏంటి, సమాజంలో దొంగతనం ఏంటి, దోపిడీలు ఏంటి, మర్డర్లు ఏంటి, మానభంగాలు ఏంటి, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మానవత్వం లేక, మానవత్వ విలువలు లేక.
నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని మానవత్వంతో పెంచు. రేపొద్దున వాడు పది మందికి సహాయపడతాడు. పది మందికి ఎవరైతే సహాయపడతారో మనం చనిపోయిన తర్వాత కూడా మనము చరిత్రలో నిలుస్తాం, సమాజంలో నిలుస్తాం. సో పలానా వ్యక్తి ఉండేవాడు రా, ఆయన పది మందికి సహాయం చేశాడు, ఆయన వల్ల నేను ఈరోజు ఇలా ఉన్నాను. సో డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మానవ జీవితం అనేది పుట్టి చనిపోయే ఈ గ్యాప్ లోపల, చనిపోయే ఈ గ్యాప్ లోపల ఏదో ఒకటి సాధించటానికి, ఏదో ఒకటి చేయటానికి, ఏదో ఒకటి సృష్టించడానికే నువ్వు పుట్టావు. నువ్వు పుట్టావు. తల్లి గర్భంలోని ముప్పై ఐదు వేల కోట్ల కణాలలో అన్నిటినీ చంపుకుంటూ, అన్నిటినీ గెలుచుకుంటూ, అన్నిటి మీద పోరాడుతూ నువ్వు ఒక్కడవే బయటకు వచ్చావు. నువ్వు ఒక్కడవే బయటకు వచ్చావు. నీ కణము సామాన్యం కాదు, నీ సెల్ సామాన్యం కాదు, నీ కణజాలం సామాన్యది కాదు. నీకు రూపురేఖలు వచ్చి, అవయవాలు వచ్చి, నీకు ఒక వ్యక్తిగా, ఒక మనిషిగా, ఒక మానవ సెల్లుగా నువ్వు ఈ భూమి మీద బ్రతుకుతున్నావు బ్రతుకుతున్నావు. తల్లి గర్భంలో ఫైట్ చేశావు, భూమి మీదకి వచ్చిన తర్వాత ఫైట్ చేయవా? అవినీతి మీద ఫైట్ చేయవా? కరప్షన్ మీద ఫైట్ చేయవా? అన్యాయం మీద ఫైట్ చేయవా? నీ పొరుగువాడిని తంతంటే, నీ పొరుగువాతని చంపుతుంటే నువ్వు క్వశ్చన్ చేయవా? నువ్వు అడగవా? నువ్వు ఫైట్ చేయవా? వాడు ఎవడైనా కానీ అన్యాయం అంటే ప్రశ్నించు. డియర్ యూత్, డియర్ యువత, సమాజంలో ఇదే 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 నాకెందుకులే, నా వర్గం కాదు, నా మతం కాదు, నా కులం కాదు, నా వాడు కాదు, లేనిపోయింది రేపు పొద్దున కోర్టు దగ్గర సాక్ష్యం చెప్పాలా, పోలీస్ స్టేషన్ దగ్గర సాక్ష్యం సాక్ష్యం చెప్పాలా, నా మీదకి వస్తారేమో, నన్ను చంప చంపబోతున్నా, నువ్వు తిరగబడు, తిరగబడు, న్యాయం కోసం తిరగబడు, నిజాన్ని బ్రతికించు. డియర్ యూత్, డియర్ ఇండియన్, నువ్వు ఇండియన్ అనిపించుకో. ఒక్క ఇండియన్ అయినా చాలు, నిజాయితీ గల భారతీయుడు ఒక్కడైనా చాలు, నిజాయితీ గల భారతీయుడు ఒక్కడున్నా చాలు, పౌరుషం గల భారతీయుడు ఒక్కడున్నా చాలు, రోషం గల భారతీయుడు ఒక్కడున్నా చాలు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో, ఎదుటివాని దాన్ని ఆశించకు, ఎదుటివానిది ఏదున్నా ఆశించకు. ఎదుటివాది వస్తువు అయినా, స్థలమైనా, వ్యక్తినైనా, మనిషినైనా, దానిని దేనినైనా సరే ఎదుటివానిది అది నీది కాదు, నీది కాదు. నీ దానిలోనే నువ్వు త్రం సంతృప్తి చెందు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో, నీ బిజినెస్ని నువ్వు నమ్ముకో, నీ జాబును నువ్వు నమ్ముకో, నీ వర్త్ను నువ్వు నమ్ముకో, నీ టాలెంట్ను నువ్వు నమ్ముకో, నీకున్నదేదో అది దాన్నే నమ్ముకొని పైకెదుకు, పైకెదుగు. ఒకని ఒకరిని తోసేయాలి, ఒకరిని కుంగదీయాలి, ఒకరిని నెత్తిని చేతులు పెట్టాలి, ఒకరిని సర్వనాశనం చేయాలని అనుకోకు, అది అనుకోకు, అనుకోకు, అది కరెక్ట్ కాదు. నిజమైన భారతీయుడు అలా అనుకోడు. భారతీయులందరూ నా సహోదరులు, భారతీయ స్త్రీలందరూ నా సహోదరులు, వీళ్ళకి నేను ఎంతో కొంత సహాయం చేయాలి, ఎంతో కొంత నేను వాళ్ళకి పీస్ ఆఫ్ మైండ్ ఇవ్వాలి, ఎంతో కొంత నేను ఇవ్వాలని ఒక మంచి దృక్పథంతో వెళ్ళు, అంతే. చనిపోయే లోపల నువ్వు బ్రతికేతున్న కాలంలో నువ్వు మళ్ళా ఏ క్షణంలో చనిపోతావో తెలియదు. ఆ టైం లోపల నువ్వు ఎంతో కొంత హెల్ప్ చేయాలని అనుకో, అనుకో, అనుకో. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఆ, మాది బ్లడ్ క్యాంపు కూడా ఆ, పెడదాం అనుకుంటున్నాము. అయితే సో ఎవరికైనా నిజంగా ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ J P.